హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డులు ఉన్న వారికి మరో అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం తీసుకునే కొత్త కొత్త నిర్ణయాలు, పథకాలకు సంబంధించిన వివరాలు ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే కనుక తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్స్ అన్నీ కూడా ప్రతిరోజు తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అనేక కీలక నిర్ణయాలు, మార్పులు అయితే కనుక చేస్తుంది. కీలక నిర్ణయాలు తీసుకుంటూ అనేక మార్పులు అయితే చేస్తుంది. ఇప్పుడు అందులో భాగంగా రేషన్కి సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ముఖ్యంగా చూస్తే గత ప్రభుత్వ హయాంలో అయితే కనుక రేషన్ పంపిణీలో కేవలం బియ్యం మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయితే కనుక కొన్ని కొత్త సరుకుల్ని ఇస్తామని చెప్పడంతో పాటుగా గతంలో ఇచ్చే విధంగా ఇప్పుడు మళ్ళీ పాత పద్ధతిని అయితే కనుక ప్రవేశపెట్టబోతోంది. అదే పండుగ కానుకలు. మనందరికీ తెలుసు, గతంలో అయితే కనుక సంక్రాంతి వచ్చినా, లేదంటే కనుక క్రిస్మస్ వచ్చినా, లేదా రంజాన్ వచ్చినా కూడా ప్రత్యేక కానుకలను అయితే కనుక అందజేసేవారు రేషన్ షాపుల ద్వారా అయితే కనుక ఉచితంగా. అంటే ప్రతి నెల తీసుకునే రేషన్కి మనం బియ్యానికి కానీ, బియ్యానికి ఒక రూపాయి చొప్పున, అదేవిధంగా పంచదారకి కొంత డబ్బులు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. కందిపప్పు కూడా మార్కెట్ ధర మీద కొంచెం తగ్గించి రేషన్ పంపిణీలో అయితే ఇస్తూ ఉంటారు. దానికి మనం ప్రత్యేకంగా ధర అయితే చెల్లిస్తూ ఉంటాం. ఇప్పుడు అలా కాకుండా సంక్రాంతి కానీ, క్రిస్మస్ కానీ, లేదా రంజాన్ తోఫాగా ప్రత్యేకంగా ఇచ్చే కానుకలకు సంబంధించి పూర్తి ఉచితంగా ఇచ్చేవారు ఒక కిట్ కింద అయితే కనుక సంక్రాంతి కానుక కానీ, రంజాన్ తోఫా అని చెప్పేసి ముస్లింలకి ప్రత్యేక కిట్ అయితే కనుక ఇస్తూ ఉండేవారు. అదే కదా వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక ఈ కానుకలను అయితే ఆపివేయడం జరిగింది. ఏ పండుగలకైతే కనుక ప్రత్యేక కానుకలు అయితే ఇవ్వడం జరగలేదు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే కనుక రేషన్ కార్డు ఉన్న వారందరికీ శుభవార్త చెబుతూ ఇప్పుడు ప్రత్యేక పండుగ కానుకలను అయితే కనుక ఇవ్వబోతూ ఉన్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు ఇప్పుడు రాష్ట్రంలో రేషన్ కార్డులు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా చంద్రన్న సంక్రాంతి కానుక, అలాగే క్రిస్మస్ కానుక, రంజాన్ పథకాలను తిరిగి ప్రారంభించేందుకు కసరత్తు చేస్తోంది ఏపీ ప్రభుత్వం. సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ తోఫాలను రేషన్ కార్డుదారులందరికీ పూర్తిగా ఉచితంగా అయితే కనుక అందజేయడం జరుగుతుంది. ఈ పథకం కోసం ఏడాదికి ఐదు వందల ముప్పై ఐదు కోట్లు చొప్పున ఐదేళ్లకు రెండు వేల ఆరు వందల తొంభై కోట్లు అదనపు భారం పడుతుందని ప్రాథమికంగా ప్రభుత్వం ఇప్పుడు అంచనా వేస్తోంది. ఈ కిట్లో ఏముంటాయి అంటే ప్రతి సంవత్సరం ఇచ్చే ఈ కానుక కిట్లో ఏముంటాయి అని చూసుకున్నట్లయితే కనుక ప్రతి కిట్లో కేజీ గోధుమ పిండి, అలాగే అరకిలో శనగపప్పు, అర కేజీ బెల్లం, అరకిలో కందిపప్పు, అర లీటర్ పామాయిలు, అలాగే వంద మిల్లీగ్రాములు నెయ్యిని అయితే కనుక రేషన్ కార్డుదారులకు అందించేవారు. ఇప్పుడు అలాగే క్రిస్మస్ కానుక కింద కూడా వీటిని అందిస్తారు. ఇక రంజాన్ తోఫా కింద అయితే కనుక ముస్లింలకు ఐదు కిలోల గోధుమ పిండి, అలాగే కిలో వర్మిసెల్లి అంటే సేమియా ఇస్తారు ఒక కేజీ, అలాగే రెండు కేజీల చక్కెర, వంద మిల్లీగ్రాముల నెయ్యితో కలిపిన తోఫా కిట్లను అయితే ఉచితంగా అందజేసేవారు. ఇక రెండు వేల పంతొమ్మిది జూన్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే వీటిని నిలిపివేయడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఇప్పుడు తిరిగి మళ్ళీ ఈ కానుకలను అయితే త్వరలోనే అందజేయబోతున్నారు.
దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే బడ్జెట్ అయితే కనుక నిర్ణయించడం జరిగింది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన కూడా రానుంది. సో ప్రతి నెల ఇచ్చే రేషన్తో పాటుగా ఇక పండుగల సమయంలో అయితే కనుక ప్రతి ఒక్కరికి అందులో మూడు పండుగలకి మూడు కానుకలను అయితే ఇవ్వబోతున్నారు. అంటే సంక్రాంతి వచ్చినప్పుడు హిందువులందరికీ కూడా ఈ సంక్రాంతి కానుక కింద కిట్లను అయితే అందజేస్తారు. క్రిస్మస్ పథకానికి క్రిస్టియన్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క కిట్లను, ఇక అలాగే ముస్లింలకు సంబంధించి రంజాన్ రంజాన్ సమయంలో ఈ రంజాన్ తోఫా కింద వారందరికీ కూడా ఈ కిట్లను అయితే కనుక అందజేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.